హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన దేవుని పిల్లలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఉదయకాల సమయాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించారు. దేవుని ప్రశస్త నామమునకే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము మార్కు సువార్త 5వ అధ్యాయము 36వ వచనం ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. నేటి ఉదయకాలము దేవుని వాక్య వాగ్దానము మార్కు శుభవార్త 5వ అధ్యాయము 36వ మాట ద్వారా తెలియపరచబడుతూ ఉన్నది. యేసు వారు చెప్పిన మాట లక్ష్యపెట్టక, భయపడకుము, నమ్మిక మాత్రముంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనుష్యులు అనేక రీతిలుగా మాట్లాడుతున్నప్పుడు యేసు వారి మాటలను లక్ష్యపెట్టలేదు గాని తనను వెంబడిస్తూ తనతో పాటు నడుస్తున్న సమాజ మందిరపు అధికారితో ఒక మాట చెప్పారు. ఏమిటా మాట? భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని చెప్పి ఉన్నారు. గమనించండి ప్రియులారా, లోకములో ఉన్నటువంటి మనుష్యులు అనేకమైన పరిస్థితులను మన కనుల ముందుంచి భయపెట్టేటువంటి వారు. మన ముందు జరుగుతున్నటువంటి ప్రతి పరిస్థితిలోనూ మనలను బలహీనులుగా ఉంచేటువంటి వారు, లేక దేవుని మీద మన నమ్మకాన్ని పాడు చేసేటువంటి పరిస్థితులు, వ్యక్తులు ఎప్పుడూ మన చుట్టూ ఉంటాయి. కానీ దేవుడు మాత్రం మనతో అప్పుడు ఇప్పుడు ఆ సమాజపు మందిరపు అధికారితో చెప్పినా, ఈనాడు తననెరిగిన తన ప్రజలతో చెప్పినా ఒకటే మాట, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము. ఎందుకంటే మన నమ్మిక చప్పుననే మనకు కలుగునని దేవుని యొక్క ఉద్దేశం. ప్రియులారా, ఈ ఉదయకాలము పరిస్థితులను చూసి భయపడుతూ ఉన్నారా? జరుగుతున్న వాటిని చూచి, లేక బలహీనమైన పరిస్థితులను చూచి, బలహీనమైన మనుష్యులను చూచి, ఈ చుట్టూ ఉన్న లోకాన్ని చూచి, ఎగసిపడుతున్న అలల వంటి శ్రమలను చూచి భయపడుతూ ఉన్నావా? నీవేమాత్రము భయపడవద్దు. ఎందుకంటే నట్టనడి సముద్రంలో కూడా యేసు నీతోనే ఉన్నాడు. అరణ్యంలో కూడా యేసు నీతోనే ఉన్నాడు. భయంకరమైన గోతిలో కూడా యేసు నీతోనే ఉన్నాడు. ఆయన నీతోనే ఉన్నాడు గనక, నీతోనే ఉంటాడు గనక, ఎప్పటికీ నీ చేయి విడువని దేవుడు గనక నీవేమాత్రము కూడా భయపడనక్కర్లేదు. ఆయన మీద నమ్మిక ఉంచి సముద్రంలోనైనా అడుగుపెట్టు, ఆయన మీద నమ్మిక ఉంచి అరణ్యంలోనైనా అడుగుపెట్టు. అనగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీ ఆత్మీయ జీవితాన్ని ముందుకే నడిపించుకో, నీ అడుగులు ముందుకే సాగనివ్వు. అప్పుడు దేవుని గొప్ప కార్యాలను సమాజ మందిరపు అధికారి ఇంటిలో చూచినట్లు చూస్తావు. మనుషులందరూ చెప్పారు నీ కుమార్తె చనిపోయిందని. యేసు మాత్రం చెప్పి ఉన్నాడు, భయపడవద్దు, నమ్మిక ఉంచమని. ఎవరి మాట నెరవేర్చబడింది? ఎవరి మాట స్థిరపరచబడిందంటే యేసు యొక్క మాట ఆ ఇంటిలో గొప్ప కార్యములను జరిగించింది. అందుకే ఈ ఉదయకాలం అదే దేవుడు నీతో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, భయపడవద్దు, నీవే పరిస్థితిని బట్టైనా. సాతానుడు మనుష్యులు కలిగించేటువంటి ఈ గలిబిలిని చూసి నువ్వేమాత్రం కూడా భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచు. నేను నిన్ను సిగ్గుపరిపించేవాడను కాదు, ఓడిపోచేయువాడను కాదు, విడిచిపెట్టువాడను కాదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నమ్మకం కోల్పోకుండా ప్రభువైపు చూస్తూ నీ అడుగులు కొనసాగించు. దేవుడు విజయ పథంలో నిన్ను నడిపిస్తాడు. ఘనమైన కార్యాల చేత నిన్ను తృప్తిపరుస్తాడు. సమాజ మందిరపు అధికారి ఇంటిలో ఉన్న దుఃఖమంతటినీ తీసివేసి సంతోష సమాధానాలను నిలిపిన దేవుడు నీ కుటుంబంలో కూడా సంపూర్ణమైన సంతోషాన్ని నింపుతాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. పరిశుద్ధ తండ్రి, ఈ మాటలు విన్న ప్రతి కుటుంబములోనూ కూడా నీ గొప్ప సంతోషం కలుగ చేయమని యేసు పేరిట ప్రార్థించి పొందుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. దేవదేవుని మహాకృప ప్రతి కుటుంబానికి తోడై ఉండును గాక. Amen, amen, amen.